Welcome back to our channel Ramjyothi. Hello అండి, ఈరోజు వీడియో వచ్చేసి గోరింటాకు వీడియోనండి. సరదాగా తీశాను. మరి మా మనవరాలు ఫోన్లో చూసిందంటండి, ఎవరో గోరింటాకు పెట్టుకోవటం పిల్లలు. అది చూసిన దగ్గర నుంచి అమ్మమ్మ నాకు గోరింటాకు పెట్టు, అమ్మమ్మ నాకు గోరింటాకు పెట్టు అని ఒకటే గోల చేసేసింది. మా అమ్మాయి వెళ్ళి చెట్టు ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళి గోరింటాకు కోసుకొచ్చేసింది. కోసుకొచ్చేసి కాస్త చింతపండు వేసి అలాగే పెరుగు నిమ్మకాయలు పిండేసి మిక్సీలో గోరింటాకు ఆడేసేసింది. ఆడేయంగానే ముందర గోల చేసేస్తుంది కదా, ఒక చేతికి పెట్టేసింది. ఆ చేతికి పెట్టంగానే పెట్టేటప్పుడే పడుకుని పోయింది. ఇంతలో మరి మా చిన్నమ్మాయి కూడా గోరింటాకు పెట్టేసుకుంది. ఇక తర్వాత టైం అప్పుడు 9 అవుతుందండి. అసలు ఒకటే గోల, రేత్రి అయింది కదా, ఉంచుకునిద్దా ఉంచుకోదులే అని చెప్పేసి నేను ఊరుకుంటే పెట్టేదాకా ఊరుకోలేదండి. గోరింటాకు పెట్టాను. అలాగే ఆ చేతికి కూడా చక్కగా పెట్టించేసుకుంది. కాలు కూడా అస్సలు కదలలేదు. రెండు కాళ్ళకు కూడా పెట్టేటప్పుడు అస్సలు కదలలేదండి. చాలా ఓపికగా చాలా ఇష్టంగా పెట్టించేసుకుంది. నాకు మట్టికి అది పెట్టించుకునేందుకన్నా పెట్టేయాలని చాలా సంతోషం వేస్తూ పెట్టాను. ఓ పక్క నేను పెట్టలేనమ్మా అంటే పెట్టు అమ్మమ్మ అని తెగ డాన్సులేసి నవ్వించేసేసింది. నన్నేమో పాట పాడమంటుంది ఓ పక్క. అమ్మమ్మ పాట పాడు నేను డాన్స్ చేస్తానంటుంది. సరే ఏదో నాకు వచ్చి రాని పాట ఏదో పాట పాడుతుంటే డాన్స్ వేసేస్తుంది. సూపర్గా పెడుతున్నాం అమ్మమ్మ, సూపర్గా పెడుతున్నాం అమ్మమ్మ అని ఒకటే గోల. తర్వాత మా అమ్మాయికి కూడా కాళ్ళకి పెట్టేసేసాను. రెండు కాళ్ళకు కూడా పెట్టేశాను. ఇద్దరికి అమ్మ కూతురు చక్కగా పెట్టేసేసుకుని, మేము పెట్టేసుకున్నాంగా నువ్వు పెట్టుకోలేక నీకెవరు పెడతారని నన్ను ఒకటే ఎగతాళి చేసేసారు. ఇంతలో నేను చేతికి పెట్టేసుకున్నానండి. కాళ్ళకేమో పెట్టుకుందామంటే నడుము సహకరించదు, నడుము నొప్పి కదా. అలాగే కూర్చునేపాటికి మరి చూడండి, ఇంతలో మా వారు నేను పెట్టేస్తానని చెప్పేసి పెట్టేస్తున్నారు. ఫస్ట్ టైం అండి పెళ్ళైనాక గోరింటాకు అసలుకి పెడతా వస్తుందా రాదా అనుకున్నాను. నాకెందుకు రాదు, మరి నన్ను మా అమ్మాయి మనవరాలు ఎగతాళి చేసేపాటికి మా వారికి పాపం ఫీల్ అయిపోయి మా ఆవిడకి నేనే పెట్టుకుంటానని చెప్పేసి పెట్టేశారండి. కానీ చాలా బాగా పెట్టారండి. ఓ పక్క నాకేమో బాగా సంతోషం వేసిపోతుంది. అసలుకి గోరింటాకు వాళ్ళకి పెట్టేపాటికి కొంచెం తక్కువగా ఉందండి. అసలు చెప్పాలంటే సరిగ్గా పెడితే ఒక్కళ్ళకే సరిపోద్ది. అలాంటిది నీకెందుకు నేను పెడతానుగా అని చెప్పేసి చాలా పల్స్గా మొత్తం రెండు కాళ్ళకు కూడా సరిపోయేలాగా చక్కగా పెట్టారండి. చక్కగా నిదానంగా మొత్తం కూడా చాలా తక్కువగా ఉన్న గోరింటాకు మరి అసలు అలవాట్లేదు, ఎప్పుడు కూడా అసలు గోరింతాకే అంటుకోలేదు. అలాంటిది రెండు కాళ్ళకు కూడా చక్కగా సరిపెట్టుకుంటూ పెట్టారు. మా మనవరాలు మా అమ్మాయి ఓ ఎగతాళి చేసేస్తున్నారు, అయినా సరే మామూలుగా పెట్టేశారు. చాలా బాగా పెట్టారు. ఆయన పెడుతున్నందుకైనా సరే ఉంచుకోవాలి నైట్ తీయకోకుండా అని చెప్పేసి అలాగే ఉంచేసుకున్నాను. మా మనవరాలు కూడా చాలా బాగా ఉంచుకుందండి. అస్సలకి తీయలేదు, తీసేస్తుందేమో అనుకున్నాను. నైట్ అల్లా కూడా ఉంచేసుకుంది. చెయ్యి కూడా అసలుకి అంటుకోకుండా ఎక్కడికే దుప్పట్లకి పక్క బట్టలకి అయిపోద్దా అని చెప్పేసి అలాగే పట్టుకుని పడుకుంది. కాళ్ళు కూడా అసలుకి అలాగే కింద పెట్టిందండి మాతో పాటు కూడా. చాలా బాగా ఉంచుకుంది. చూడండి చక్కగా గోరింటాకంతా కూడా రెండు కాళ్ళకే సరిపెట్టేశారు. చక్కగా నైట్ పడుకుని పోయాం. తెల్లారి తీసాము. తెల్లారినాక చాలా బాగా పండిందండి అందరికీ. ఇదిగోండి మా మనవరాలు. ఈ వీడియోలో కన్నా బయట ఇంకా బాగా పండిందండి, బాగా ఎర్రగా వచ్చేసింది. ఇంకా వీడియో తీయని చెప్పేసి నాకు ఫోన్ తెచ్చేసి చేసింది. ఇదిగోండి మా వారు చాలా ఇష్టంగా పెట్టారు కదా, అదిగోండి నాకు కూడా బాగానే పండింది. చేతికి కూడా బాగానే పండిందండి. బయట ఇంకా బాగా పండిందండి. వీడియోలో లైట్ వెళ్తుంది కదా, అలా పడింది చీకట్లో. మా మనవరాలు చూడండి, నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు నన్నే తీయి అని చెప్పేసి బొంగమూత పెట్టేసింది. సరేనమ్మా నిన్నే తీస్తారా అని చెప్పేసి ఇక వీడియో తీసేసాను. మళ్ళీ నాకు తీయి చూపించు అని చెప్పేసి కాళ్ళు చూడండి ఎలా చూపి అరికాళ్ళకు కూడా పెట్టించేసుకుంది. బాగా పండింది. అలాగే మరి మా అమ్మాయికి కూడా చాలా చక్కగా పండింది. వీడియో నేను సరదాగా తీసానండి. పిల్ల అంత బాగా గోరింటాకు కావాలి అని కోసుకొచ్చి నూరు పెట్టే వరకు కూడా గోరింటాకు అని అసలు ప్రాణం తీసేసింది. ఇలాంటి చిన్న చిన్నవి కూడా ఇలా గుర్తుండిపోతాయని వీడియో తీసేసాను. తను రేపు పెద్దయినాక ఈ వీడియో చూసి తన పిల్లలకు కూడా చెప్పుకునిద్ది, నవ్వుకునిద్ది కదా. ఇలాంటి మెమరీస్ ఎప్పటికైనా ఉంటాయండి. ఇలా పిల్లలప్పుడు ఇలా వీడియోలు తీసుకుంటా ఉంటే మరి ఫోన్లోనే ఉంటే పోతాయి అని చెప్పేసి నేను యూట్యూబ్లో పెట్టేశాను. యూట్యూబ్లో అయితే ఎప్పటికైనా అలాగే ఉంటాయి కదా, అందుకని యూట్యూబ్లో పెట్టేశాను. మరి మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి friends. Thank you for watching my video.